జాతీయ ఆహార భద్రతా పథకం ద్వారా దుబ్బాక డివిజన్కు దాదాపుగా 60 క్వింటాళ్ల కంది విత్తనాలను పంపిణీ చేయడం జరుగుతుందని ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి తెలిపారు. రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక రైతు వేదికలో రైతులకు కంది విత్తనాలను దుబ్బాక డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకులు మల్లయ్యతో కలిసి చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక డివిజన్ పరిధిలో 5 మండలాలకు మండలానికి 12 క్వింటాల చొప్పున కంది విత్తనాలను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కంది విస్తీర్ణం తగ్గుతున్నందువల్ల రైతులకు ఉచితంగా కంది విత్తనాలను అందజేయడం చాలా సంతోషకరమని తెలిపారు. కందిని రైతులు అంతర పంటగా సాగు చేయాలని, యూరియా వాడకాన్ని సైతం తగ్గించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి మోహన్, ఏఈఓ రాజేష్, ఆత్మ కమిటీ డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు జాతీయ ఆహార భద్రత పథకం కింద ఉచితంగా మన దుబ్బాక డివిజన్కి దాదాపు 60 క్వింటాల కందులు LRG 52 రకం రావడం జరిగింది. ఈ కార్యక్రమం మనం ఈరోజు గౌరవనీయులు మన దుబ్బాక డివిజన్ ఆత్మ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారి సమక్షంలో పంపిణీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి మండలం మనకున్న 5 మండలాల్లో మండలానికి దాదాపు 12 క్వింటాల చొప్పున 5 మండలాలకు 60 క్వింటాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఈ పప్పు దినుసులు అంటే మనకు ఈ కందులు ఏవైతున్నాయో రోజు రోజుకి కంది విస్తీర్ణము తగ్గుతుందన్నమాట. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రోజు రోజుకి మనకు పప్పు దినుసులు పెసర్లు కానీ కందులు కానీ 120 నుంచి 150 రూపాయల దాకా పప్పు కాస్ట్ అయిందనమాట. మరి రైతుల ద్వారా పండించి రైతులకు తక్కువ ధరలో పప్పు రావాలంటే రైతులు ఎక్కువ మొత్తంలో విస్తీర్ణ సాగు చేయాలి. దానికి అనుగుణంగా రైతులను ప్రోత్సహించడానికి మనకు ఉచితంగా ఒక్క పైసా కూడా మీ దగ్గర తీసుకోకుండా ఈ కందులు కూడా ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న ప్రతి రైతు కూడా ఈ విత్తనాలు వాడుకొని మంచిగా, ఇదేంటంటే మంచి మేలైన విత్తనం అనమాట. దీని ద్వారా మళ్ళీ సీడ్ ప్రొడక్షన్ చేసుకొని మిగతా రైతులకు కూడా ఇవ్వాలని సూచిస్తున్నాం. మీరు అన్నట్టు కొంతమంది డైరెక్ట్ కందులు వేసుకోవచ్చు, లేదా పత్తి ఉంది కదా, పత్తిలో చుట్టూ లేకపోతే 6 సార్లకు ఒకటి, లేకపోతే 8 సార్లకు ఒకటి మధ్య మధ్యన గ్యాపులు వేసుకున్నట్లయితే ఎకరానికి సరాసరి మనకు 6 క్వింటాల నుంచి 8 క్వింటాలు దిగుబడి వస్తుంది. కావున రైతు సోదరులందరూ ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.